అధికార పార్టీ ఉన్నది. ఇప్పుడు చాలా మంది గుంపులు గుంపులుగా పార్టీలో చేరడానికి సిద్ధమవుతున్నారు. మరి మా కార్యకర్తలు కాయ కష్టం చేసి కష్టపడి ఈ రోజు ముందు వరుసలుంటే ఈ రోజు మేము ఎమ్మెల్యేలు అంటే వాళ్ళ పుణ్యమని మేము ఎమ్మెల్యే అయినాం. ఇప్పుడు రెడీమేడ్గా వచ్చేసి ఏదో చేస్తామంటే ఎవరు కూడా ఇక్కడ తీసుకోవడానికి సిద్ధంగా లేరు. అలాంటి విషయాల్లో మనం కూడా ప్రోత్సాహం చేయాల్సిన అవసరం లేదు. తప్పకుండా కష్టమైనా ఏమైనా ఈ ఐదు సంవత్సరాల్లో అనేక ముఖ్యమైన నాయకుల్ని మనం తయారు చేసుకునే ఆస్కారం ఉంటుంది. చాలా మంది లీడర్లు ప్రతి ప్రాంతంలో ఉన్నారు. అట్లాంటి వాళ్ళని బయట బయట తీద్దాం తప్పకుండా. అట్లాంటి బలమైన నాయకులు చాలా మంది కొంత దొరల పేరు మీద చాలా మంది అనుగలోకి పడి ఈ రోజు పోలీసు వ్యవస్థతో కావచ్చు, అందరితో కావచ్చు, చాలా మంది గ్రౌండ్ లెవెల్ ఒత్తుకొని ఎట్లాంటి వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళని బయట తీయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్య భారతదేశం, ప్రజాస్వామ్య తెలంగాణ. ఈ రోజు గతంలో అయితే చూసాం, గడిల పాలన ఏ ఒక్క నిరసన తెలిపే హక్కు లేదు. కేసీఆర్ అందరినీ బ్యాన్ చేశారు. కానీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి అందరికీ స్వేచ్ఛ కల్పించారు. ఎవరైనా సరే స్వచ్ఛగా ధర్నాలు చేయొచ్చు. ఈ రోజు ధర్నాలు రాస్తారోకో చేసినప్పుడే ప్రభుత్వాలకు కనువిప్పు కలుగుతుంది. కాబట్టి ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలి. ఎవరైతే ఉద్యమకారులు ఉంటారో వాళ్ళందరూ కూడా గొంతు విప్పాలి. గొంతు విప్పినప్పుడే ప్రజాస్వామ్యాలు ఏంటి, సమస్యలు ఏంటి బయటకు వస్తాయి. అప్పుడే ప్రభుత్వాలకు కనువిప్పు కలుగుతుంది. కనువిప్పు కలిగినప్పుడే ఆ సమస్యలకు పరిష్కార మార్గాలు దొరుకుతాయనే ఆలోచనతోటి ఈ రోజు ధర్నా చౌక్ని కూడా ఎత్తివేయడం అనేది జరిగింది. కాబట్టి అట్లాంటి ధర్నా చౌక్ని ఈ రోజు సమస్యల మీద ఈ రోజు ఈ ప్రభుత్వం పోలీసు అడ్డు పెట్టిన ఒక ప్రభుత్వం కాదు. ఈ రోజు ప్రజా పరిపాలన ఈ రోజు వారం రోజులు చూశారు, అప్లికేషన్లు కూడా తీసుకోవడం అనేది జరిగింది. ఈ యొక్క వంద నెల రోజుల్లోనే అనేక రకాల కామెంట్లు పెడుతున్నారు. అంటే భద్రత అయితే లేదు వాళ్ళు, కానీ నెల రోజులైనా ఒక్కొక్కటి చేస్తూనే పోతున్నారు. రేవంత్ రెడ్డికి ఎక్కడ ధైర్యం? ఆ యొక్క గడిలి పాలనని కంచెంట్లో కూడా తొలగించి ఏదేదో చేస్తున్నారు, ఏదో జరుగుతుంది, ఆరు నెలలు తప్పకుండా ప్రభుత్వం పడిపోతుందని ఇప్పటికీ ప్రమాణం చేయకుండా కేసీఆర్ ఫామ్ హౌస్ లో పడుకుంటున్నాడు. అర్థం చేసుకోండి, జ్వరం వచ్చింది, ఇప్పుడు ఫామ్ హౌస్ నుంచి బయటికి రారు, జీవితంలో కూడా ఎప్పుడు బయటికి రారు. వాళ్ళు కలకనడు తప్ప ఆ కళలు ఎప్పుడు కూడా నిజం కాదు. ఆ విషయాన్ని బీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా గ్రహించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, అక్క మా ప్రాంతంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు అతి ముఖ్యమైన సమస్య మాకు సదర్మట్ కెనాల్ ఆ రోజుల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రారంభించారు. సరే, పారిశ్రామిక సమస్య వల్ల ఆ ప్రాంతంలో కట్టకుండా మళ్ళీ ఆ ప్రాంతాన్ని ఆ యొక్క సదర్మట్ కెనాల్ని మరి పొన్కల్ ఏరియాలో కట్టారు. సరే, మాకు అబ్జెక్షన్ లేదు, ఎందుకంటే మేము నిర్మల్ జిల్లా కాన్స్టిట్యున్సీ వాసులం. ఏదేమైనా సరే సమస్యకు పరిష్కారం కావాలి. అక్కడ బ్రిడ్జ్ కట్టారు, అక్కడి నుంచి ఏడు కిలోమీటర్ల కెనాల్ కావాలని అనేక రోజుల నుంచి ఆ ఖానాపూర్ వాసులకు డిమాండ్ ఉంది. మరి గతంలో గౌరవ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రులు కేసీఆర్ గారు వచ్చి మాట్లాడాడు, నేను పూర్తి చేసుకుంటా సదర్మట్ కెనాల్ నేను పూర్తి చేస్తానని మాట ఇచ్చాడు. కానీ పూర్తి చేయలే. రెవెన్యూ డివిజన్ చేస్తానని చెప్పండు, రెవెన్యూ డివిజన్ ఖానాపూర్ చేయలే. డిగ్రీ కళాశాల చేస్తున్నాడు, డిగ్రీ కళాశాల కాలే. అదేవిధంగా కడెం ప్రాజెక్టు మరమ్మతులు చేస్తున్నాడు, కడెం ప్రాజెక్టు మరమ్మతులు కాలే. ఇవి ఏవైతే చెప్పినాక ఇవి చాలా ఇంపార్టెంట్ కాబట్టి మొన్న గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి కూడా నేను తీసుకెళ్ళడం జరిగింది. కాబట్టి తప్పకుండా సదర్మట్ కెనాల్ కంపల్సరీ పూర్తి చేయాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మరి మొట్టమొదటిసారిగా కెనాల్ నీరు వల్ల నాలుగు తారీఖు వదలడం జరిగింది. మళ్ళా ఈఎన్సీ గారు కాదు కాదు మీకు ఏడు వందల ఎకరాలకే ఏడు వేల ఎకరాలకే సాగునీరు అందిస్తాం, పదివేల ఎకరాలు నీరు ఇవ్వమని మళ్ళీ ఇది చేస్తున్నారు. నేను ఒప్పుకోనక మీ ముందుగానే చెప్తున్నా, ఒకవేళ ఆ ప్రాంతాన్ని నీరు ఇవ్వకపోతే అదే నీటిలో నేను పోయి ధర్నా చేస్తా. నేను అధికార పార్టీలు ఉండొచ్చు, కానీ ఆ ప్రాంత రైతుల కోసం ఒక కొత్త ఎమ్మెల్యే తీసుకొచ్చేసి ఇనాగ్రేషన్ చేయించి ఈ రోజు మురళీధరరావు గారు ఈ రోజు మా ప్రాంతానికి నీళ్ళు ఇవ్వమంటే నేను ఊరుకోనక. కాబట్టి ఆ నీరు తప్పకుండా మా ప్రాంత రైతులకి పదమూడు వేల ఎకరాలకి నీరు ఇస్తామని వాళ్ళు మాటిచ్చారు. ఆర్డర్స్ కూడా ఇష్యూ చేశారు. ఇష్యూ చేసిన తర్వాత ఆ ప్రాంతంలో పోయి నేను నీటిని విడుదల చేయడం అనేది జరిగింది. కాబట్టి కాబట్టి ఆ విషయంలో నేను కాంప్రమైజ్ కాను, నేను చెప్తున్నా. ఎందుకంటే ఆ రైతులందరికీ నేను మాటిచ్చా, మాట ప్రకారం నాకు వచ్చేటువంటి వాటా ఈ రోజు ఏదో వేరే ప్రాంతాన్ని తరలిస్తామంటే ఊరుకోవడానికి నేను సిద్ధంగా లేదు. తప్పకుండా మా వాటా మాకు కావాల్సిందే, అదొకటి. అదేవిధంగా Saraswati canal D twenty seven D twenty eight ద్వారా ఆ ప్రాంతంలో వాళ్ళ రైతులందరికీ నీళ్లు వెళ్ళాలి, తప్పకుండా వాళ్ళకి నీళ్లు ఇవ్వాలి. దాంతోపాటు మా ప్రాంతంలో టైగర్ జోన్, మరి టైగర్ జోన్ ముందుగా ఆ ప్రాంతంలో బిడ్డలు ముందుగా నివాసాలు ఏర్పాటు చేసుకోవడానికి ఆలోచన చేయాలి. ఎందుకంటే అటవీ శాఖ అధికారులు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు. ఎందుకంటే కనీసం మానవత కోణం కూడా వాళ్ళు ఆలోచించడం లేదు. వీళ్ళు గొర్రెలు మేపడానికి పోయినా వాళ్ళని కొట్టేస్తున్నారు, గొడ్డలు లాగేస్తున్నారు, అదేవిధంగా అనేక రకాల ఇబ్బందులు చేస్తున్నారు. అదేవిధంగా పీవీటీజీ కులంలోకి సీసీటీవీ ద్వారా సెట్పల్లి కులం కూడా పెంబి మండలంలో ఇల్లు శాంక్షన్ అయితే కనీసం ఇల్లు కట్టనిస్తలేరు. సీసీ రోడ్డు వేస్తామంటే సీసీ రోడ్డు వేయిస్తలేరు. మిషన్ భగీరథ ద్వారా పైప్ లైన్ తీసుకెళ్తే మొన్న ఫ్లడ్స్ ద్వారా డ్యామేజ్ అయితే ఆ యొక్క పైప్ లైన్ ని కనీసము మరమ్మతులు చేయనిస్తలేరు. మరి ఎన్ని పుల్లలు వాళ్ళకే తెలియదు. మరి టైగర్ జోన్ పేరు మీద ఆ ప్రాంత వాసులే కనీసం రెన్యువల్ రోడ్లను కూడా చేయకుండా అడ్డుకుంటున్నారు. ఈ రోజు ఇంద్రవెల్లి మండలం రింగ్ రోడే కావచ్చు, అదేవిధంగా అల్లంపల్లికి సంబంధించిన రోడే కావచ్చు, అదేవిధంగా వాయిపేటకి సంబంధించిన రోడే కావచ్చు, ఆ రోడ్లను కూడా వేయకుండా రేఖ నాకున్నప్పుడు ఆ పీరియడ్ వాళ్ళు ఎంతో కష్టపడి సాధన చేస్తుంటే కనీసం టెంకాయలు కొట్టి కొట్టి చేశారు కాబట్టి ఆ ప్రాంతాన్ని కూడా కనీసం విస్మరించి కనీసం ఆ రోడ్లను ప్రారంభించలే. కాబట్టి పారి సమస్య కడెం ప్రాజెక్ట్ మీరు చూశారు, రెండు సార్లు తెగడానికి అయింది. కనీసం గ్రీసులకు డబ్బులు లేవు. మేము అక్కడ విజిట్ చేయడానికి పోతే కనీసం పోలీసులను అడ్డుపెట్టి కనీసం లోపల పోనీయలే, కనీసం విజయ్ కడెంని సందర్శించనీయలే. అందుకే కోరుతున్నా, మొన్న కూడా గౌరవ ముఖ్యమంత్రి వారికి చెప్పినా తప్పకుండా వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి కోరుకుంటారు, దానికి కనీసం ఇప్పటి వరకు కూడా కనీసం దానిలో కుందలు కూడా తీరే మరమ్మతులు కూడా ఒక్కసారి కూడా చేయరు. కాబట్టి తప్పకుండా అక్కడ స్టాఫ్ నియమించి మరి కడెం ప్రాజెక్టు ఒక మరమ్మతులు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే క్రాప్ హాలిడే ప్రకటించడం అనేది జరిగింది. ఈసారి ఎవరు కూడా పంటలు వేస్తలేరు. దాంతో పాటు పసుపుల బ్రిడ్జ్, అదేవిధంగా గంగాపూర్ బ్రిడ్జ్, ఈ అంశాల అక్క, దాంతో పాటు పోడు భూముల సమస్య మీకు తెలుసు. కోపోడు కోపోసు కూడా మహిళల్ని కట్టి కొట్టారు. మరి ఆ రోజు మేము పట్టాలు ఇచ్చాం, మళ్ళా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తామని పట్టాలు ఇస్తామని వాళ్ళందరికీ మాట ఇచ్చాం. మరి మేము చాలా మంది రైతులకు చెప్పడం అనేది జరిగింది, కొత్తది కొట్టేది లేదు, పాతదాన్ని వదిలేది లేదు. కాబట్టి పారిశ్రామిక కూడా ఆలోచన చేయాలి. మేము కొత్త వాటిని మేము కొట్టాం, కానీ పాత వాటిని మాత్రం మేము వదలం. కాబట్టి అలాంటి ఏదేమున్నా బావుల్లో మట్టి తీయనిస్తలేరు. మరి మొన్న నుండి ఏవో గారితో మాట్లాడితే మళ్ళీ మొన్నటి నుంచి ఆ మట్టి తీసే కార్యక్రమం కూడా చేపడుతున్నారు. కాబట్టి ఏదేమైనా సరే ఈ రోజు అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, మనం అందరం సమయం చేస్తేనే ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి జరుగుతుంది. కానీ అది అధికారులు ఒకవైపు, మేము ఒకవైపు. ఇప్పటికీ బీఆర్ఎస్ నాయకులు మేము అధికారం కోల్పోయామనే ఆలోచన లేరు, మేము ఇంకా అధికారంలో ఉన్నామని అనుకుంటున్నారు. బిడ్డ మీరు ఆలోచన చేయండి, ఏదేదో చేస్తున్నారు. ఈ రోజు పోలీసు వ్యవస్థను కూడా చెప్తున్నా, ఈ రోజు పోలీసు వాళ్ళు కూడా ఇంకా అధికార పార్టీ నాయకులు చెప్పినట్టు నడుస్తున్నారు. అది మంచిది కాదు చెప్తున్నా. ఈ రోజు అధికారంలో మేమున్నాం. ఈ రోజు అధికారుల్ని అదేవిధంగా ప్రతి ఒక్కరిని మేము గౌరవిస్తాం. గౌరవించేటువంటి పార్టీ ఈ రోజు అధికారులు కూడా గౌరవించే పార్టీ. అధికారులు గొంతులు నొక్కం, పోలీసులను కూడా ఇష్టమైతే మేము వాడుకోం. కానీ మన డ్యూటీస్ మనం సక్రమంగా చేస్తే సరిపోతుంది. కాబట్టి అధికారులైనా పోలీస్ డిపార్ట్మెంట్ అయినా కనీసం అధికార పార్టీ నాయకులు ఎవరైనా వచ్చినప్పుడు కొంత స్పందించండి, వాళ్ళకు అవకాశం ఇవ్వండి. ఇంకా అదే దోపిడి దొంగలాగా ఇసుక మాపేలాగా వాళ్ళ మాటలు వినకుండా మీరు పనిచేస్తే మాత్రం అది బాగున్నదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, సీతక్క గారు ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకి మీరు ఇన్ఛార్జిగా రావడం మేము చాలా అదృష్టవంతులు అక్క. మేము ఎవరో ఇన్ఛార్జ్ వస్తారు, ఈ ప్రాంత సమస్యలు తెలియని వాళ్ళు వస్తారు. కానీ ఈరోజు తుపాకీ పట్టుకొని ఎనిమిది సంవత్సరాల అడవులు ఉన్నారు. తుపాకీ ద్వారా మనం ఏది కూడా సాధించలేం, కలం ద్వారా ఏదైనా సాధించగలుగుతామని ఈరోజు చట్టసభలు వచ్చి ఈ రోజు ప్రజా సమస్యల కోసం మీరు చట్టసభలు వచ్చారు. మిమ్మల్ని ప్రజలందరూ కూడా ఆశ్రయించారు. తప్పకుండా మీ అడుగుజాడలో మేమంతా కూడా నడవాలని సిద్ధంగా ఉన్నామక్క. తప్పకుండా ఈ ప్రాంతంలో వెనుకబడిన ప్రాంతం. ఈ ప్రాంతం యొక్క అనేక రకాల సమస్యలు, ఒకవైపు టైగర్ జోన్, ఒకవైపు ఏ విధంగా కడెం ప్రాజెక్ట్, ఇంకోవైపు ఏజెన్సీ ప్రాంతం, నాన్ ట్రైబల్ సమస్యలు కూడా ఉన్నాయి. ఆ సమస్యలు కూడా ఏ రకంగా పరిష్కారం చేయాలో మనం ఆలోచన చేయాలి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఏడు నియోజకవర్గాలకి ఏజెన్సీ ప్రాంతం కలిగి ఉంది. కాబట్టి ఆ ఏజెన్సీ ప్రాంత సమస్యలు ఇచ్చేయాలి. అదేవిధంగా యొక్క త్రీ సెవెంటీన్ త్రీ సెవెంటీన్ ద్వారా జీవో తీసుకొచ్చారు. ఎవరికి అర్థం కాని పరిస్థితి. త్రీ సెవెంటీన్ వల్ల ఈ రోజు అత్యంత